ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం ప్రకారము ఆదివారము ఏ రోజు వస్తుంది అనేటువంటి మాటను మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం. అసలు బైబిల్ ప్రకారము ఆదివారము ఏ రోజు వస్తుంది? వివరణాత్మక సమాధానాలు. క్యాలెండర్లో ఉన్న ఆదివారం అయితే వారం వారం వస్తుంది. బాగా గుర్తించాలి మీరు, లేదా బాగా వినాలి. క్యాలెండర్లో ఉన్న ఆదివారము వారం వారం వస్తుంది. కానీ పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆదివారము మాత్రము వారము వారం రాదు. అనగా ఏడు రోజులకు ఒకసారి ఆదివారము అనేది బైబిల్ ప్రకారము రాదు. మరి బైబిల్ ప్రకారము ఆదివారం ఏ రోజు వస్తుంది అని అంటే మనం ఇంతకుముందే తెలుసుకున్నాం, పున్నమి రోజు వస్తుంది. పున్నమినే ఆదివారము మొదటి దినము అని అంటారు. ఎందుకు ఆదివారము మొదటి దినము అనగా ఇశ్రాయేలు జనాంగమునకు అంతవరకు వారములు అనేది లేవు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము మూడవ వచనము నుంచి మనము చదువుకున్నప్పుడు వారికి అక్కడ వారం అనేది ప్రారంభం చేస్తాడు దేవుడు. ఆ ప్రారంభమైన దినమే పులియని రొట్టెల పండుగ మొదటి దినముగా నెల పదహైదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు వారు వారమును పాటించాలని దేవుడి యొక్క ఆజ్ఞగా మనం చూస్తాం. అందుకే ఆదివారము మొదటి దినము యేసు ప్రభుల వారు కూడా పునరుద్ధానముడై లేచినాడు. ఆదివారము రెండవ దినము ఉంది, ఆదివారము మూడవ దినము ఉంది, ఆదివారము నాలుగవ దినము ఉంది. ఈ విధంగా ఆదివారము ఏడు దినములు పూర్తి అయిన తర్వాత ఎనిమిదవ దినము మరలా విశ్రాంతి దినము ఉంటుంది. అనగా వారం వారం వచ్చే విశ్రాంతి దినము ఖచ్చితంగా ఇది వారం వారం వస్తుంది. లేవికాండము ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనములో మనం చూస్తాం. వారానికి ఒకసారి వచ్చేది, అనగా ఏడు రోజులకు ఒకసారి వచ్చేది. ఆరు రోజులు పని చేసుకున్న తర్వాత ఏడవ రోజు విశ్రాంతి దినమని ఏ దినాన్ని అయితే ప్రభువు చెప్పాడో ఆ సబ్బాతు దినము వారం వారం వస్తుంది. కానీ ఆదివారము రాదు. అందుకు ఒకసారి ఆది ఆదివారము గురించి యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము మొదటి వచనము, అదే యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, అదే యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదివితే మీకు తేటగా అర్థమవుతుంది. అక్కడ ఎనిమిది దినములు అయిన తర్వాత మరలా అనే మాట మనం చూస్తాం. మరలా ఎనిమిది దినములైన తర్వాత మరలా అని ఎందుకు వచ్చింది? ఒకవేళ వారం వారం ఆదివారం వస్తే మరలా ఆదివారమున శిష్యులు లోపల కూడుకొని ఉన్నప్పుడు అని రాయాలి. అలాగా లేదు కనుక ఆదివారము వారం వారము రాదు అనడానికి ఇది ఒక లేఖనాధారము. రెండవ ఆధారము చూపిస్తున్నాను చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనం. మూడవ వచనంలో మూడు విశ్రాంతి దినములు పౌలు అక్కడ తర్కించిన సందర్భాన్ని మనం చూస్తాము. అనగా మూడు వారములు. మరి ఈ మూడు వారాల్లో కూడా ఆదివారము కనబడదు. ఒకవేళ ఆదివారం వారం వారం వస్తే అక్కడ ఒక్కసారైనా ప్రభు మెన్షన్ చేసేవాడు. మరి ఎందుకు అక్కడ మూడు వారాలు తర్వాత కూడా రాలేదు అని అంటే, పున్నము అయిపోయిన తర్వాత మూడు వారాలు పౌలు అక్కడ బోధించాడు. అనగా ఆదివారం అయిపోయిన తర్వాత అక్కడ బోధించినాడు. తిరిగి నాలుగవ విశ్రాంతి దినం అయిపోయిన మరుసటి రోజు ఆటోమేటిక్గా పున్నం వస్తుంది లేదా ఆదివారం వస్తుంది. ఇవి సాక్ష్యాలు. క్యాలెండర్లో ఉన్న ఆదివారము అది సూర్యుని దినము, అది భానుని వారము, అది రవివారము, అది సండే అని మనం గతంలో మాట్లాడుకున్నాం. కానీ పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆదివారము అది ప్రభువు దినము, అది రక్షణ దినము, అది ప్రభువు ఏర్పాటు చేసిన దినము, అది పండుగ దినము అని మనం చూస్తాం. కనుక ప్రభునందు ప్రియులారా, అసలు బైబిల్లో ఉన్న ఆదివారము ఏ రోజు వస్తుందో ఇప్పటికైనా అర్థమైందా? అది పున్నం నాడు వస్తుంది. మరి పున్నం అంటే అంత ప్రత్యేకత ఎందుకు దేవునికి అనే సందర్భాన్ని కూడా మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం.